36వ జాతీయ రవాణా భద్రత మహోత్సవాల సందర్భంగా పులివెందుల మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ వి.వెంకట ప్రసాద్ ఆధ్వర్యంలో పులివెందుల పట్టణంలోని ఆటో డ్రైవర్లకు, ఆర్టీసీ బస్సు, పాఠశాల, కళాశాల బస్సుల డ్రైవర్లకు కంటి డాక్టర్ బాలాంజనేయులు పర్యవేక్షణలో ఉచితం కంటి చూపు శిబిరాన్ని కడప జిల్లా రవాణా శాఖ ఉప కమిషనర్ చంద్రశేఖర్ రెడ్డి ప్రారంభించడం జరిగినది.
36వ జాతీయ రహదారి భద్రతా మాసోత్సవాల్లో భాగంగా ఈ పులివెందుల మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ కార్యాలయంలో కంటి పరీక్షలు నిర్వహించడం జరిగింది. సో వాహన డ్రైవర్కి కంటి చూపు ఎంతో అవసరం. ఒక పశువుల కాపరికి కంటిలో లోపం ఉన్నా పర్వాలేదు, కానీ ఒక డ్రైవర్కి కంటి చూపులో లోపం ఉంటే అది ఎన్నో ప్రమాదాలకి, ఎంతోమంది జీవితాలతో ముడిపడి ఉంటుంది. సో అది ఎంతైనా అవసరం కాబట్టి ఈ జాతీయ రహదారి భద్రతా మాసోత్సవంలో భాగంగా ఈరోజు ఇక్కడ కంటి పరీక్షలు నిర్వహించడం జరిగింది. సో బస్సు డ్రైవర్లకి, స్కూల్ బస్ డ్రైవర్లకి, ఆటో డ్రైవర్లకి ఈ రహదారి భద్రత మీద అవగాహన కల్పిస్తూ ఈరోజు ముఖ్యంగా ఈ కంటి పరీక్ష నిర్వహించడం జరిగింది. ఇందులో మా పులివెందుల మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ పి వెంకట ప్రసాద్ గారు, అదేవిధంగా కడప మోటార్ ఇన్స్పెక్టర్ ప్రసాద్ గారు ఇద్దరు ఇక్కడ పాల్గొనడం జరిగింది. డ్రైవర్లకి తగు సూచనలు అవి ఇవి ఇవ్వడం జరిగింది. ఇకపోతే మా రవాణా శాఖ సాఫ్ట్వేర్ గతంలో OTSI ఈ ప్రగతిలో ఉండేది. For the last one year NIC వారి సహకారంతో డ్రైవింగ్ లైసెన్సులు వాటి రిలేటెడ్ వచ్చేసి సారథి అనే సాఫ్ట్వేర్లో vehicles, registrations, taxations, permit, fitness అన్నటువంటి వాహన్ పోర్టల్లో మేము షిఫ్ట్ అవ్వడం జరుగుతూ ఉంది. ఇది నేషనల్ ప్లాట్ఫామ్. ఇది భారతదేశంలో ఉన్నటువంటి 28 రాష్ట్రాల్లోనూ 7 కేంద్రపాలిత ప్రాంతాల్లో కూడా ఒకే software, one nation one software అనే విధంగా ఈ వాహన్ పోర్టల్లోకి ఎంటర్ అవుతున్నాం. ఇందులో కొన్ని టీతింగ్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి ట్యాక్సేషన్ వ్యవహారంలో. ఈ 31వ తారీఖు ఆఖరి రోజు కాబట్టి ఈ క్వార్టర్కి ట్యాక్స్ పే చేసేదానికి మా కమిషనర్ కార్యాలయం నుంచి మాకు అందిన సమాచారం ప్రకారము రవాణా వాహన యజమానులకు, ముఖ్యంగా ఈ ప్రొద్దుటూరు ఆ ఏరియాలో ఉన్నటువంటి సిమెంట్ ఫ్యాక్టరీ ఇండస్ట్రీస్లో వందలకి వేల వెహికల్స్ ఎక్కువగా ఆ ఏరియాలో తిరుగుతూ ఉంటాయి. లాస్ట్ మినిట్లో 11th hour rush కోసం మీరు వెళ్ళొద్దు. లాస్ట్ మినిట్లో మీరు ట్యాక్స్ కట్టేదానికి పోతే మండల్ మ్యాపింగ్ కానీ, మొబైల్ అప్డేషన్ కానీ, లేదంటే ఈ ఆధార్ సీడింగ్ లాంటిది ప్రాబ్లం రావచ్చు. ఆ 11th hour rush కంటే కూడా మీరు ఈ 10 రోజుల ముందుగానే లేదా వారం రోజుల ముందుగానే ఈ ఒక్కసారికి మీరు ట్యాక్స్ కట్టగలిగినట్లయితే, ఏదైనా సమస్య ఉన్నట్లయితే ఇమ్మీడియట్గా మా రవాణా శాఖ కార్యాలయం కడపకు వచ్చినట్లయితే మేము ఇమ్మీడియట్గా వాటిని సార్ట్అవుట్ చేసి మీకు 31వ తారీఖు లోపల మీరు ట్యాక్స్ కట్టుకునే సువిధ ఉంటుంది. లేని పక్షంలో మీరు 31వ తారీఖు వచ్చి కొన్ని కారణాల వల్ల మీరు 31వ తారీఖు రాత్రి 12 గంటల లోపల కట్టలేకపోయినట్లయితే ఆ మరుసటి రోజు మీకై మీరు వాలంటరీగా కట్టినట్లయితే 50% పెనాల్టీ, లేదంటే మా ఇన్స్పెక్టర్లు 31 తర్వాత అర్ధరాత్రి 12 తర్వాత ఈ వాహనాలకి ట్యాక్స్ కట్టిన వాహనాల కోసం స్పెషల్ డ్రైవ్ జరుగుతుంది. కాబట్టి ఒకవేళ మా ఇన్స్పెక్టర్స్ మీ వెహికల్ని కానీ కేసు రాసి నిర్బంధించి పీసీఆర్ కానీ రైజ్ చేసినట్లయితే మీకు 200% పెనాల్టీ పడుతుంది. అందువలన రవాణా శాఖ యజమానులకు అందరికీ మా మనవి ఏంటంటే, మీరు వారం రోజుల ముందుగానే ఈ క్వార్టర్ ఎండింగ్ 31 జనవరి దాకా వెయిట్ చేయకుండా వెంటనే మీరు ట్యాక్స్ కట్టేదానికి ప్రయత్నం చేయండి. అందులో ఎలాంటి సమస్యలు తలెత్తినా మా దృష్టికి కానీ లేదంటే మా ప్రొద్దుటూరులో మా ఆర్టీఓ కార్యాలయానికి కానీ ఇమీడియట్గా తెలియజేసినట్లయితే మేము మీ సాల్వ్ చేస్తాం. మీరు 11th hour కోసం వెయిట్ చేయొద్దని మనసా వాచ కోరుకుంటున్నాం.